Hello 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 hello
Shri Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత చిరునామా. ఏ స్వామి సౌండ్ తగ్గించారు పూర్తిగా, సౌండ్ తగ్గించారు పూర్తిగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా మరి. ఎవరు రాదనా, దయచేసి లైన్ లోపల రాదు మీరు. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
hello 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 hello
తొమ్మిదవ జత బయలుదేరి రావాలండి. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు, ఖాదరాబాద్ గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలని ఆలస్యం చేయకూడదు.
hello hello hello.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానాన్ని కూడా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
Hello
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానాన్ని కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా ఎక్కా ఆహా ఆహా ఎక్కా ఎక్కా ఆహా ఆహా. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలండి. బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు ఖాదరాబాద్ వారు బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. స్పీడు పెంచాలంగా. కేక కేక కేక. ఆహా ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా కేక కేక. తొమ్మిదవ జత బయలుదేరి రావాలి. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు ఖాదరాబాద్ గ్రామ ప్రొద్దుటూరు మండలం వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు.
కేబుల్ ఏమైనా ఉందా ఛార్జింగ్?
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఉం?
కేక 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 కేక. ఆహా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం చెన్నకేశవ గారి జత కన్నా జత ఎనిమిదవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ తిరగాల కొంచెం, లోపల రావద్దయ్యా మీరు. జనాల మూలన అందరూ లైన్ లోపలికి వస్తారు. కమిటీ వాళ్ళు ఏం చేస్తారు అర్థం కాల. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. జనాలు ఒకసారి స్పందన గట్టిగా విజిల్స్ కేరింతలు కొట్టాల మరి. ఆహా ఆహా. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగర్ కాలనీ పొద్దుపేట వారి జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తుఫాను కళ్ళు వీచాలంగా మళ్ళీ మరి కొద్ది సేపట్లో. నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి. ఆహా కేక కేక. ఆహా లైన్ టచ్ కావాలా, జాగ్రత్త గమనించుకోండి. కమిటీ వాళ్ళు సున్నం వేపిండి ఒకసారి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అనా కమిటీ వాళ్ళ చివర సున్నం వేపిండి ఒకసారి. మీరు అందరూ అంటున్నారు ఎనిమిది జతలు అయిపోతారు. సున్నం వేపిండి ఒకసారి, కనపడకుండా మళ్ళా సమస్య రాకుండా లైన్ కాండాలి అనుకోకుండా ఎవరు. ఆహా అయ్యా మూలన సైడ్కి వెళ్ళండి కొంచెం, ఎద్దుల చివరి అనుకున్నారు.
జనాలు చెప్తే మనం మీకు ఇబ్బంది కదా, పాపం కదా, చెప్పినా అర్థం చేసుకోవాలి. ఆహా, పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాలు? ఒకసారి విజిల్స్ చివరికి వెళ్ళిపోతాయి మరి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఎక్క ఎక్క ఆహా, ఎక్క ఎక్క. ఆ సైడ్ కొంచెం దూరం జరగండి, ఎద్దుల సంగతి ఏళ్ళు పడతాయి ఇంకా. పదైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఎక్క ఎక్క ఎక్క. ఆహా, బయలుదేరి రావాలండి తొమ్మిదవ జత వారు. లేట్ చేయకూడదు, కాడి కట్టాలా బైరగాని చిన్న పుల్లయ్య గారు. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. పగ్గంతో లాగాలంటే పగ్గంతో కొట్టకూడదంటే జాగ్రత్తగా తోలుకోవాలా టీం మెంబర్స్. ఆహా! సమయం రెండు నిమిషాలు. గమనించుకోండి కమిటీ వాళ్ళు, చూసుకోండి అంతే కదా. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా! కేక, కేక, ఆహా, ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి నూట ఒక్క అడుగు ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! రావద్దు, నిలబడ, ఎవరు రావద్దు, నిలబడండి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పడుగు ఐదు అంగుళాల కర్రదాన మరిగడ్డ. సమయం ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది సెకండ్లు.